హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో మళ్ళీ కొత్త జిల్లాలు అయితే ఏర్పాటు కాబోతున్నాయి. మనందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి పదమూడు జిల్లాలని, అప్పుడు why YCP ప్రభుత్వం వచ్చేటప్పటికి ఉన్నటువంటి పదమూడు జిల్లాలని కూడా ఇరవై ఆరు జిల్లాలుగా అయితే మార్పు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ ఇరవై ఆరు జిల్లాలని కూడా మరికొన్ని పెంచబోతున్నారు. ఎన్ని జిల్లాలు చేయబోతున్నారు అంటే, అలాగే ఏ ఏ ప్రాంతాల్లో కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తున్నారని వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇక ఏపీలో మరొకసారి కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించుకోవడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలను కూడా ముప్పై రెండు జిల్లాలుగా మార్చాలని నిర్ణయించారు. అయితే దీనికి సంబంధించిన కసరత్తు అంతా కూడా ఒక నెల రోజుల్లోపు పూర్తి చేయాలని తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులకు డెడ్ లైన్ కూడా విధించారు. వాస్తవానికి కొత్త జిల్లాల ఏర్పాట్లో ఉన్న ప్రజలకు ఉన్న జిల్లాల ప్రజలకు అభిరుచులు, డిమాండ్లకు అనుగుణంగా పేర్ల మార్పు వంటి వాటిపై కూడా కసరత్తు చేసేందుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఇటీవల నియమించారు. అంటే ఏ ప్రాంతాల్లో ఈ కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తున్నారు, అక్కడున్న ప్రాంత ప్రజలకు సంబంధించి ఏ పేరు పెడితే బాగుంటుందో కొత్త జిల్లాలకు అనేది కూడా అభిప్రాయ సేకరణ అయితే చేస్తున్నామని చెప్పారు. ఇక నిన్నటి రోజు జరిగిన మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు దీనిపై చర్చించారు, పలు సూచనలు కూడా చేశారు. ఇక వైసీపీ హయాంలో పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా మార్చారని, అయితే ప్రజల అభిప్రాయాలకు స్థానికంగా ఉన్నటువంటి సెంటిమెంట్లకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వలేదని చంద్రబాబు అన్నారు. దీనివల్ల పలు ప్రాంతాల్లో ఆందోళనలు కూడా జరిగాయని, ముఖ్యంగా కోనసీమ జిల్లాలో అయితే పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా తెర మీదకి వచ్చాయని గుర్తు చేశారు. ఇక ఇప్పుడు దీంతో కొత్త జిల్లాల ఏర్పాటు అప్పట్లో విఫలమైపోయిందని ఆరోపించారు. తాను ప్రజల మధ్యకు వెళ్ళినప్పుడు అనేక డిమాండ్లు కూడా తెరపైకి వచ్చాయని చంద్రబాబు చెప్పారు. ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు వారు కోరుకున్న విధంగా బౌండరీ సరిహద్దులైతే నిర్ణయించి కొత్త జిల్లాలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చంద్రబాబు తేల్చి చెప్పారు. అయితే మంత్రివర్గ ఉపసంఘం వేసినా ఇది ఎప్పుడో నివేదిక ఇవ్వడం కాదని, వచ్చే నెల అంటే ఇప్పుడు ఒకసారి చెప్పినా ఎప్పుడుకో అయితే అవ్వదు, ఎప్పుడుకో అలా లేట్ చేయడం కాకుండా కేవలం వచ్చే నెల రోజుల్లోనే పని పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. ఇక ప్రజల అభిప్రాయాలు తెలుసుకునేందుకు వాట్సాప్తో సహా సామాజిక మాధ్యమాలన్నింటినీ కూడా విస్తృతంగా వాడుకోవాలన్నారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలు, మండల స్థాయి ప్రజాప్రతినిధులతో కూడా చర్చించి కేవలం నెల రోజుల్లోనే తమకు పూర్తిస్థాయి నివేదిక ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. దీని ప్రకారం కొత్త జిల్లాలు అవసరమైన చోట అదేవిధంగా జిల్లాలకు పేర్లు అయితే మార్చాలని, అలాగే జిల్లా కల సరిహద్దులు ఏర్పాటు వంటివి కూడా నిర్దేశిస్తామని సీఎం చంద్రబాబు తేల్చి చెప్పారు. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో కొత్త జిల్లాలు ఏర్పాటు చేసే అవకాశం ఉందని చూసినట్లయితే ప్రధానంగా హిందూపురం బాలయ్య నియోజకవర్గం బాలకృష్ణ కొత్తగా జిల్లా అయితే ఏర్పడనుందని అయితే తెలుస్తుంది. అదేవిధంగా పల్నాడు జిల్లా పేరును నాయకురాలు నాగమ్మ లేదా బ్రహ్మనాయుడు లేదా గుర్రం జాషువా వంటి పేర్లతో మార్చాలన్న డిమాండ్ కూడా ఉంది. అలాగే రాజంపేట నియోజకవర్గంలో రాయచోటి కేంద్రం కాకుండా అన్నమయ్య జిల్లాను రాజంపేట కేంద్రంగా మార్చాలని కూడా పెద్ద ఎత్తున గతంలో ఉద్యమాలు జరిగాయి. దీన్ని కూడా ఇప్పుడు మార్చే అవకాశం ఉందంటున్నారు. ఇక ఎన్టీఆర్ జిల్లా పేరును ఆయన పుట్టి పెరిగిన నిమ్మకూరున్న ప్రాంతం, అంటే ప్రస్తుతం కృష్ణా జిల్లా ఉన్న జిల్లాకు ఆ పెట్టాలన్న పేరు ఉంది. ఇక ఇలా అనేక మార్పులకైతే కూటమి ప్రభుత్వం పెద్దపీట వేయనుంది. అక్కడ ఉన్న స్థానిక ప్రజల అభిప్రాయాలు కూడా సేకరించి దీనిపై అయితే నిర్ణయం తీసుకోనున్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.